గోదావరి ఖని గాంధీనగర్లోని బాలల సంరక్షణ కేంద్రంలో నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ యువజన నాయకులు ములుగూరి మహేష్ ఆధ్వర్యంలో NCP పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేకల శ్రీధర్ యాదవ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మొలుగూరి మహేష్ మొదటగా కేక్ కట్ చేసి పిల్లలకు స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం బాలలకు నోట్ పుస్తకాలు, పెన్నులు వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో ములుగురి మహేష్ మాట్లాడుతూ మేకల శ్రీధర్ యాదవ్ భవిష్యత్తులో ఉన్నత పదవులు చేపట్టాలని, ఉన్నత శిఖరాలను అధిరోహించాలని బాలల సంరక్షణ కేంద్రంలోని పిల్లలకు పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేయడం జరిగిందని అన్నారు.
మన NCP రాష్ట్ర నాయకులు మేకల శ్రీధర్ అన్న గారు జన్మదినం సందర్భంగా ఈరోజు మన అనాథ పిల్లలకు బుక్స్, పెన్స్, పెన్సిల్స్ పంచడం కార్యక్రమం జరుపుకుంటున్నాం. అదేవిధంగా మన శ్రీధర్ అన్న గారు ఇలాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని ఆశిస్తున్నాను.
ఈ కార్యక్రమంలోని NCP జిల్లా నాయకులు చెన్నూరి నాగరాజు, పొడిశెట్టి మణిదీప్, అరకా సాయి యాదవ్, ఆరేపల్లి రమేష్, చింతా స్వరణ్, సుందిళ్ల సూర్య మహాదేవ్, కుమ్మరి నాగార్జున, బాలల సంరక్షణ కేంద్ర నిర్వాహకులు పోచంపల్లి రాజయ్యలతో పాటుగా తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా రామగుండం తబితా ఆశ్రమంలో నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి నాయకులు నాగుల శివకుమార్ ఆధ్వర్యంలోని NCP పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేకల శ్రీధర్ యాదవ్ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి పిల్లలకు స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం బాలలకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో NCP విద్యార్థి నాయకులు కుమ్మరి నాగార్జున, అక్కేపల్లి చంద్రశేఖర్ ఆజాద్, సుందిళ్ల సూర్య మహాదేవ్, బండా గోపిచంద్, ఎర్రోళ్ల భరత్, మహేష్, మణిదీప్, తబితా ఆశ్రమ నిర్వాహకులు వీరేందర్లతో పాటుగా తదితరులు పాల్గొన్నారు. అలాగే ఎన్టీపీసీ పీకే రామయ్య కాలనీకి చెందినటువంటి నిరుపేద మహిళకు నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి జిల్లా నాయకులు చెన్నూరి నాగరాజు ఆధ్వర్యంలో NCP పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేకల శ్రీధర్ యాదవ్ జన్మదినం సందర్భంగా ఒక నెలకు సరిపడా నిత్యావసర వస్తువులు వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో NCP పార్టీ జిల్లా నాయకులు చెన్నూరి నాగరాజు, గుళ్లపల్లి రాజ్ కుమార్, ఎండి ఫారూక్, ముజాహిద్, పుష్ప, జగత్, హేమ, సబితలతో పాటుగా తదితరులు పాల్గొన్నారు.